వర్ధిల్లాలి చింతబాబు గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, mrps, mrps.
ఒకటో తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారి నాయకత్వంలోని గ్రామ చైతన్య పరీక్షకు బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లాలోని ఐదో తారీఖు నుండి మొదలైన యాత్ర కోదాడ నియోజకవర్గంలోని పదమూడో తారీఖు మోతే మండల కేంద్రంలోని ప్రారంభం చేసుకుని కోదాడలోని ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కోదాడ పట్టణ అధ్యక్షులు ఏర్పుల చిన్ని మాది గారి నాయకత్వంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కూడా గౌరవనీయులు పెద్దల మనోడు రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్, అదేవిధంగా ఈ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మేలచేరు ముక్కంటి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రావూరి విజయ విజయభాస్కర్, అదేవిధంగా కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జి మన బాణాల అబ్రం, రాష్ట్ర కార్యదర్శి పిడిమంతి వెంకట్రావు, కోదాడలో ఉన్న mrps అందరు కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ
mrps రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపయ్య గారి నాయకత్వంలో మరి డిసెంబర్ ఫస్ట్ నుంచి మరి బైక్ ర్యాలీ ర్యాలీ ప్రతి గ్రామంలో స్టార్ట్ అయింది. అదేవిధంగా ఐదో తారీఖున మోతే మండలంలో స్టార్ట్ అయ్యి ఈ రోజు కోదాడ పట్టణానికి చేరుకున్నది. ఈ బైక్ ర్యాలీకి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన చిత్తబాబన్న గారు, టౌన్ అధ్యక్షులు మరి ఏర్పుల చిన్ని, అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా విజయభాస్కర్ అన్న, మరి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మరి ముక్కంటి వెంకటనారాయణ, మరి ఇన్ఛార్జి కోదాడ ఇన్ఛార్జి బాణాల అబ్రహం అన్న, అదేవిధంగా ఇక్కడున్న mrps కార్యకర్తలకి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ వర్గీకరణ అనేది మరి సాధించుకోవాలి సాధించుకోవడానికి మరి మేము ఈ బైక్ ర్యాలీ అనేది మరి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. వచ్చే అసెంబ్లీలో ఎన్నిక వచ్చే అసెంబ్లీ శాసనసభలో ఖచ్చితంగా మరి ఖచ్చితంగా మరి ఏబిసిడి చట్టబద్ధత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి అంబేద్కర్ అభయహస్తము పన్నెండు లక్షలు మరి దళితులకి మరి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అసైన్ ల్యాండ్లను కూడా రెగ్యులరైజేషన్ చేసి మరి ఎక్కడైతే రాష్ట్రంలో మరి అసైన్ ల్యాండ్ ఎకరం రెండు ఎకరాలు ఉన్న మరి దళితులకి వాటిని కూడా పట్టా భూములు ఇవ్వాలని, పాస్బుక్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి మేడి పాపయ్య గారి నాయకత్వంలో ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీ చాలా విజయవంతంగా నడుస్తుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన దక్షిణ జిల్లాల రాష్ట్ర అధ్యక్షులు చిత్తబాబు గారికి ఉద్యమ నమస్కారాలు తెలుసు. జై మాదిగా, జై జై మాదిగా.